చిన్నప్పుడు పొలంలో నీటికోసం రైతులు పడుతున్న కష్టాల్ని దగ్గర్నుంచి చూసింది అమ్మాయి. భూగర్భ జలాలు తగ్గడంతో బావులు, బోర్లు ఎండిపోయి పంట పొలాలన్నీ బీడువారిన గడ్డు పరిస్థితులు తనను కలచివేశాయి. ఇలాంటి సమస్యకు ఏదైనా చేస్తే బాగుంటుందని భావించింది. తెలిసీ తెలియని వయసులో మొదలైన ఆ ఆలోచనలే నేడు భూగర్భ జలాల పరిరక్షణలో భాగమైన హైడ్రోజియాలజిస్టుగా కొలువును సాధించేలా చేశాయి. ఈ యువతి సంధ్య సిద్దిపేట జిల్లా వట్టిపల్లి స్వస్థలం. తల్లిదండ్రులు సత్యనారాయణ, లక్ష్మి. వీరికి ఇద్దరు అమ్మాయిలు. పదో తరగతి వరకు తెలుగు మీడియంలో చదివిన సంధ్యకు మ్యాథ్స్, ఫిజిక్స్ అంటే పిచ్చి. అందుకే ఆ రెండూ ఉండే ఎంపీసీ చెయ్యాలనుకుంది. ఇంటర్లో కష్టపడి చదివి ములుగులోని తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకులం టాపర్గా నిలిచింది. ఆ సమయంలో గురుకులాల కార్యదర్శిగా ఉన్న R S Praveen Kumar higher education camp నిర్వహించి పై చదువుల కోసం దేశవ్యాప్తంగా ఉన్న యూనివర్సిటీల్లో ప్రవేశం కోసం పరీక్ష రాయించారు. అలా పుదుచ్చేరి యూనివర్సిటీలో సీటు సంపాదించి ఎంఎస్సీ ఇంటిగ్రేటెడ్ కోర్సులో చేరానని చెబుతోంది సంధ్య.
ఫిఫ్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు నాది ఇక్కడ మా ఊరిలోనే జెడ్పిహెచ్ఎస్ వట్టిపల్లిలో జరిగింది. తెలుగు మీడియంలో చదివి మళ్ళీ నేను సియు టీఎస్డబ్ల్యూఆర్ఎస్లో గురుకులాల ఎగ్జామ్ రాసేసి ములుగులో జాయిన్ అయిపోయాను, సిద్దిపేట డిస్టిక్. అక్కడ ఇంగ్లీష్ మీడియం ఎంపీసీలో చాలా కష్టమైంది సిక్స్ మంత్స్. అసలు నాకు అర్థం కాకపోయే సిలబస్ అంతా. నేను టెన్త్ ఒకలా చదివినా అదే కానీ తెలుగులో చదివినా, అక్కడ ఇంగ్లీష్ నేర్చుకున్నా, కష్టపడ్డా. ఇక్కడ టెన్త్ టాపర్నే స్కూల్లో, ఇంటర్లో కూడా స్కూల్ కాలేజ్ టాపర్నే. ఎంపీసీ అయిపోయినాక మా కాలేజ్కి అక్కడ టీఎస్డబ్ల్యూఆర్ఎస్లో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ వాళ్ళు హైయర్ ఎడ్యుకేషన్ క్యాంప్ పెట్టి వాళ్ళే ఎగ్జామ్ రాపిచ్చి ఇదంతా చేస్తున్నారు. మాకు ఇన్స్పిరేషన్గా ఢిల్లీ యూనివర్సిటీ, అజీం ప్రేమ్జీ వాళ్ళందరూ కనిపించే వరకు మాకేదో ఉంటుంది, బయట చదువుకోవాలి అనేది ఒక ఫీలింగ్ ఉండే. సో ఎట్లా అని నేను వాళ్ళే రాపించారు సియూ సెట్ అంతా. దాంట్లో నాకు పాండిచేరిలో వెయిటింగ్ లిస్ట్లో వచ్చింది యాక్చువల్గా ఈ సీటు పాండిచేరిలో. అది నా టర్నింగ్ పాయింట్. అక్కడ జియాలజీలో నాకు సీట్ వచ్చింది.
స్టేట్ నుంచి సెంట్రల్ సిలబస్కు మారడంతో మొదట్లో క్లాసులు అర్థం కాక ఇబ్బంది పడ్డ సంధ్య గురువుల ప్రోత్సాహంతో ఇంటిగ్రేటెడ్ కోర్సు విజయవంతంగా పూర్తి చేసింది. పీజీలో జియాలజీ సబ్జెక్ట్ ఎంచుకుంది. చివరి సంవత్సరం నుంచే పోటీ పరీక్షలకు సన్నద్ధత ప్రారంభించింది. రెండు వేల ఇరవై మూడులో యూపీఎస్సీ విడుదల చేసిన కంబైన్డ్ జియోసైన్స్ నోటిఫికేషన్కు దరఖాస్తు చేసింది. తొలి ప్రయత్నంలో ప్రిలిమ్స్, మెయిన్స్లో మంచి స్కోరు సాధించింది. కానీ ఇంటర్వ్యూలో విఫలమైంది.
అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ మల్టీ కల్చర్, సెంట్రల్ యూనివర్సిటీలో అంటే నార్త్, సౌత్, ఈస్ట్, వెస్ట్ అందరు పీపుల్ ఉంటారు. నాది సెంట్రల్ సిలబస్, నేను అంత స్టేట్ బోర్డు ఇంటర్ వరకు. చాలా కష్టమైంది, అసలు క్యాచ్అప్ చేయలేకపోయినా. ప్రొఫెసర్ టీచ్ చేస్తుంటే నాకు అర్థం కాకపోయేది, కానీ కూర్చున్న టూ ఇయర్స్ అయితే చాలా హార్డ్ వర్క్ చేసిన. జియాలజీ అనేది తెలియదు, కానీ నేర్చుకోవడం కోసం ఇంట్రెస్ట్ పట్టిన. సో నాది డిగ్రీలో మ్యాథ్స్ ఉంటుంది, బయాలజీ ఉంటుంది, ఫిజిక్స్, కెమిస్ట్రీ అన్నీ ఉంటుంది. ఎంఎస్సీకి వచ్చేవరకు ఓన్లీ జియాలజీ అడ్వాన్స్ కోర్సెస్ ఉండేది. అక్కడ టీచింగ్ హై క్లాస్లో ఉండేది. సో మాకు ఎట్లా అంటే పాండిచేరిలో సిలబస్, యూపీఎస్సీ సిలబస్, మాకు యూపీఎస్సీ అనేది హండ్రెడ్ ఇయర్ హండ్రెడ్ సర్వీసెస్ ఉంటాయి అక్కడ. ఇంజనీరింగ్ వాళ్ళకు ఉంటుంది, మెడి ఇదంతా మనకు తెలియదు యాక్చువల్గా, రూరల్ ఏరియాస్ నుంచి వస్తాం. కానీ ఎవ్రీ ఇయర్ ఇవి జరుగుతున్నాయి ఎగ్జామ్స్. తక్కువ సీట్స్ ఉంటాయి, ఇండియా కాంపిటీ ఇండియా మొత్తం కాంపిటీషన్. కానీ ఒక్క కన్సిస్టెంట్గా ఆ ఇయర్ ఒక అటెంప్ట్ ఇయర్ ఇయర్ ఇస్తుంటే పక్కా ఒక రోజు సక్సెస్ అవుతుందని నమ్మిన.
తొలి ప్రయత్నంలో ఓటమితో ఆగిపోని సంధ్య ప్రభుత్వ ఉద్యోగం సాధిస్తేనే కుటుంబ పరిస్థితులు మారతాయని గట్టిగా నమ్మింది. బాగా చదివి రెండు వేల ఇరవై నాలుగులో యూజీసీ నెట్లో జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్కు అర్హత సాధించింది. ఉస్మానియా యూనివర్సిటీలో పీహెచ్డీ జియాలజీలో ప్రవేశం తీసుకుని రోజుకు పదమూడు గంటలు చదివింది. యూపీఎస్సీ కంబైన్డ్ జియోసైన్స్ రెండు వేల ఇరవై ఐదు పరీక్షలో ఆల్ ఇండియా ఇరవై తొమ్మిదవ ర్యాంకుతో హైడ్రోజియాలజిస్టుగా కేంద్ర సర్కారు కొలువు సాధించింది.
రీసెంట్గా యూపీఎస్సీ కండక్ట్ చేసిన కంబైన్డ్ జియో సైంటిస్ట్ ఎగ్జామ్లో నాకు all India rank twenty nine వచ్చింది. దాంట్లో నాది పోస్ట్ వచ్చేసి హైడ్రోజియాలజిస్ట్గా group B. This is also gazetted. And నేను ఈ ఎగ్జామ్ని లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి రాస్తున్నాను. ఫస్ట్ అటెంప్ట్ నాది టూ థౌజండ్ ట్వంటీ త్రీలో జరిగింది, while I'm in P G. So ఆ టైంలో నాకు ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూ వరకు వెళ్ళినా, కానీ అక్కడ నాకు అక్కడ సక్సెస్ అవ్వలేకపోయింది ఆ అటెంప్ట్. సెకండ్ అటెంప్ట్ అగైన్ మళ్ళీ కూర్చొని టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మళ్ళీ రాశాను. అక్కడ ప్రిలిమ్స్ కూడా క్లియర్ అవ్వలేదు. బట్ ఇదంతా కాదు, నేను ఒక స్టేబుల్ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళాలి అనేది నేను ఆలోచించి మళ్ళీ థర్డ్ అటెంప్ట్ మళ్ళీ గట్టిగా ఇచ్చాను. ఈ year two thousand twenty five నేను పక్కా జాబ్ వస్తుందని ఆలోచించి ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూ వరకు చాలా కష్టపడ్డాను. ఆ proper strategy, proper analysis of the P Y Qs, proper analysing of the syllabus, last attempts నుంచి ఏం నేర్చుకున్నా అనేది చాలా ఎవ్రీ డే నేను రాసుకునేదాన్ని.
ఇప్పటివరకు ప్రభుత్వ కొలువు సాధించిన వాళ్లు తమ కుటుంబంలో ఎవరూ లేరని, అలాంటిది తమ బిడ్డకు రావడంతో సంతోషంగా ఉందని చెబుతున్నారు తల్లిదండ్రులు. అక్క సంధ్యను ప్రేరణగా తీసుకుని బాగా చదివి తాను ప్రభుత్వ ఉద్యోగం సాధిస్తానని అంటోంది చెల్లి స్పందన.
మస్తు కష్టపడ్డా. కష్టపడి మంది కూడా చాలా రకాలు అనుకోరు, ఏమని ఇద్దరు ఆడపిల్లలు మస్తు కష్టము, నువ్వు పిల్లలు చదివించుడు ఎందుకు, పెద్ద అమ్మాయి పెళ్లి చేస్తే అయిపోతుంది, ఇంకో అమ్మాయి ఇద్దరు తర్వాత కదా అంటే నేను మంది మాటలు పట్టుకొని కూడా కొంచెం ఇక దీలసేడ్డ ఏమని పాప పాప పెళ్లి చేద్దాం గిట్ల సంగతి అంటే, వద్దు మమ్మీ నేను పెళ్లి చేసుకోను, నేను చదువుకోవాలి, ఇంకా నేను చదువులో ఇంక ఎదగాలి, నేను పెళ్లి చేసుకోను అని చెప్పింది. సరే నీ మాట ఎందుకు కాదనాలమ్మా, సరే తిను నువ్వు ఎట్లా అంటే అట్లా అని నేను ఇంకా ప్రయాసపడ్డా. ఏమని పిల్లలకు చదువు మీద బాగుంది కదా, నేను ఇక చేయగలుగుతా, వాళ్ళంతా శక్తితో చదువుతా అంటే నేను కూడా నా ప్రయత్నం నేను చేస్తాను. వాళ్ళకు చదువులకు డబ్బులు కావాలంటే ఇది కావాలంటే అది కావాలంటే ఎన్ని అంటే నేను నా నుంచి కూలి పని చేసి అవి అందకున్నా నేను గ్రూప్లో ఉండి కొన్ని నా పిల్లలకు సాధించిన ఇచ్చిన చదివినరు.
మేమిద్దరం ఆడపిల్లలం. అమ్మ నాన్న కూలి పనులు చేసుకుంటూ మమ్మల్ని చదివించేవాళ్ళు. మేము ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నామంటే వాళ్ళు చేసిందే. ఇప్పుడు అక్క చిన్నప్పటి నుంచి ఆమె డ్రీమ్ అది అవ్వాలని, ఇప్పుడు అది నెరవేరింది కాబట్టి మేమందరం చాలా సంతోషంగా ఉన్నాం. నన్ను ఇప్పుడు అక్కని చదివించుకుంటూ నన్ను కూడా ఇంకా కంటిన్యూ చేపిస్తున్నారు. నేను కూడా అక్కను ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలని, ఇంకా నేను కూడా ఏదైనా జాబ్ కొట్టి ఉండాలని ఆశ.
ఒకే లక్ష్యాన్ని ఎంచుకుని దాన్ని సాధించే వరకు వదలకుండా ప్రయత్నాలు చేస్తూనే ఉండాలి. పోటీ పరీక్షల ఆశావాహులందరికీ సంధ్య సక్సెస్ స్టోరీ ఇదే విషయం మరోసారి గుర్తుచేస్తోంది.
అతి- అతి పేదరికం నుంచి ఒక ఉన్నత స్థాయిలో ఒక గజిటెడ్ పోస్ట్ అయితే సాధించిన సంధ్యకు మాత్రం రూరల్ ప్రాంతంలో ఉన్న యువతకు మాత్రం ఆదర్శంగా నిలుస్తారు. కెమెరామెన్ మొహమ్మద్ షాతో రామకృష్ణ, ఈటీవీ న్యూస్, సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ నుంచి.